శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణం.
శ్రీమద్ విరాట్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి భక్తులంతా భవిష్యత్ బ్రహ్మగా వారు ప్రసాదించిన కాలజ్ఞానాన్ని ఆరాధిస్తూ నిరంతరం కొలుస్తూ ఉంటారు.
పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి.
కులమతాలకు అతీతంగా ధ్యాన బోధ చేస్తూ సిద్ధయ్య లాంటి వారిని కూడా శిష్యునిగా స్వీకరించి ప్రపంచానికి జ్ఞానబోధ చేసిన దివ్య పురుషుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి.
ప్రపంచానికే జ్ఞానబోధ చేసిన దివ్య పురుషుడు మహాజ్ఞాని వీర బ్రహ్మేంద్రుడు. అది తెలుసుకొని జ్ఞానివైతే నీ జన్మ ధన్యం, తెలియక తికమక పడితే నీ కర్మే
ఇటువంటి మహానుభావుని యొక్క దివ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం ఏలూరుపాడు గ్రామంలో ఉన్న సెలయేరు ఊరు పొలాల మధ్యలో బృందావనానికి మించిన ఒక అద్భుత వనంలో నిర్మితమయ్యింది.
శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణం ఏలూరుపాడు క్షేత్రాన అత్యంత వైభవోపేత మహోత్సవం కా జ్ఞానంతో భవిష్యత్తు బ్రహ్మగా కొలువై ఉన్నా ఆ స్వామి భక్తులకి ఇది పండగ సుధీనం. శ్రీ గోవిందమాంబ సమేత
గత 40 సంవత్సరాలుగా ఇక్కడ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు అయ్యప్ప స్వామి దీక్ష మందిరంతో కూడిన ప్రాంగణంలో ప్రతి సంవత్సరం శివరాత్రిని పురస్కరించుకుని అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఏలూరుపాడు క్షేత్రాన అత్యంత వైభవోపేత మహోత్సవం కాలజ్ఞానంతో భవిష్యత్తు బ్రహ్మగ కొలువై ఉన్న ఆ స్వామి భక్తులకి ఇది పండగ సుదినము. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణం.
కులమత భేదాల అతీతుడై సిద్ధయ్యని సైతం శిష్యునిగా స్వీకరించి ప్రపంచానికే జ్ఞానబోధ చేసిన దివ్య పురుషుడు.
కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం శివరాత్రి ముందు రోజు అనగా 2025వ సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ మంగళవారం రాత్రి శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిగింది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు, పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల.
2025 ఫిబ్రవరి 26వ తేదీ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి అభిషేకం, భజన కార్యక్రమాలు అనేక మంది భక్తులతో ఎంతో భక్తి పారవశ్యంగా జరిగాయి.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం, తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ. శంభో శంకర.
2025 ఫిబ్రవరి 27వ తేదీ గురువారం శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఊరేగింపు మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో, బాణాసంచాలతో అత్యంత వైభవోపేతంగా ఊరంతా జరిగింది. 2025 ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి సంబరం రాత్రంతా నారసాలలు నాలుకలకి బొగ్గులకు వేసుకుని అపర వీరభద్రుడి యొక్క సంతానం వలె సంబర వాయిద్యాలతో నృత్యం ఆడి భక్తులను ఆశ్చర్యచకితులను చేశారు.
నాలుక బుగ్గల కినారసాలల చూవలు అపర వీరభద్రుడి సంతానం వలే రాత్రంతా ఊరంతా భక్తుల నృత్యాలు. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి సంబరం. ఇది ఒక గురువుకి, ఇది ఒక శిష్యునికి అవినాభావ సంబంధం. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం ఏలూరుపాడు క్షేత్రాన అత్యంత వైభవోపేత మహోత్సవం. జ్ఞానంతో భవిష్యత్తు బ్రహ్మగా కొలువై ఉన్నా ఆ స్వామి భక్తులకి ఇది పండగ సుధీనం.
శ్రీ గోవింద మాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం. నాలుక బుగ్గల కినారసాలల చూవలు అపర వీరభద్రుడి సంతానం వలె రాత్రంతా ఊరంతా భక్తుల నృత్యాలు. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి సంబరం. ఇది ఒక గురువుకి, ఇది ఒక శిష్యునికి అవినాభావ సంబంధం. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం ఏలూరుపాడు క్షేత్రాన అత్యంత వైభవోపేత మహోత్సవం. కాలజ్ఞానంతో భవిష్యత్తు బ్రహ్మ.
ఇలా ప్రతి సంవత్సరం అనేక మంది భక్తులు శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఏలూరుపాడు దివ్య క్షేత్రమునందు కార్యక్రమాల్లో పాల్గొని పునీతులవుతున్నారు.
కాలజ్ఞానంతో భవిష్యత్తు బ్రహ్మగా కొలువై ఉన్న ఆ స్వామి భక్తులకి ఇది పండగ సుధీనం. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం.
వక్ష్యామి బోధయే శాంత్యర్థే వినియుజ్యతే. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం. శ్రీ వైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః.
నలక బుక్కలకి నార సాలల చూవలు అప్పర వీరభద్రుడి సంతానం వలె రాత్రంతా ఊరంతా భక్తుల నృత్యాలు. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి సంబరం. ఇది ఒక గురువుకి, ఇది ఒక శిష్యునికి అవినాభావ సంబంధం. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం.
మరుసటి రోజు 2025 మార్చి 1 శనివారం అఖండ అన్న సమారాధన, రాత్రికి స్వామివారి పవళింపు సేవతో కార్యక్రమాలు ముగిశాయి.
అత్యంత వైభవోపేత మహోత్సవం. కాలజ్ఞానంతో భవిష్యత్తు బ్రహ్మగా కొలువై ఉన్న ఆ స్వామి భక్తులకి ఇది పండగ సుదినము. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం. కులమత భేదాల అతీతుడై సిద్ధయ్యని సైతం శిష్యునిగా స్వీకరించి ప్రపంచానికే జ్ఞానబోధ చేసిన దివ్య పురుషుడు మహాజ్ఞాని వీర బ్రహ్మేంద్రుడు.
అది తెలుసుకొని జ్ఞానివైతే నీ జన్మ ధన్యం. తెలియక తికమక పడితే నీ కర్మే ప్రతిఫలం. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం. నాలుక బుగ్గల కినారసాలల చూవలు అపర వీరభద్రుడి సంతానం వలే రాత్రంతా ఊరంతా భక్తుల నృత్యాలు.
గత 40 సంవత్సరాలుగా ఆలయ కమిటీ మరియు అనేక మంది భక్తులు వస్తురూపేణ ధనరూపేణ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యాన్ని పంచుకుంటూ శ్రీ స్వామివారి అనుగ్రహంతో జయప్రదం చేస్తున్నారు.
శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం ఏలూరుపాడు క్షేత్రాన అత్యంత వైభవోపేత మహోత్సవం కా జ్ఞానంతో భవిష్యత్తు బ్రహ్మగా.
అన్న సమారాధన కార్యక్రమంలో అనేక మంది భక్తులు మరియు ప్రముఖులు పాల్గొన్నారు. కాళ్ల ఎంపీటీసీ శ్రీ పెనుమత్స శిరీష విశ్వనాథరాజు పాల్గొని స్వామివారి అన్నప్రసాదాలను స్వీకరించి తరించారు.
నాలుక బుగ్గల కినారసాలల చూవలు అపరవీరభద్రుడి సంతానం వలె రాత్రంతా ఊరంతా భక్తుల నృత్యాలు. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి సంబరం. ఇది ఒక గురువుకి, ఇది ఒక శిష్యునికి అవినాభావ సంబంధం. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం.
శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం.
ఏలూరుపాడు క్షేత్రాన అత్యంత వైభవోపేత మహోత్సవం కాలజ్ఞానంతో భవిష్యత్తు బ్రహ్మగా కొలువై ఉన్న
ఆ స్వామి భక్తులకి ఇది పండగ సుదినము. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం.
గరుడ గమన తవ చరణ కమలమి మనసు లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ. అగణిత గుణగణ శరణ శరణ విదళిత సురరి పుజాల, అగణిత గుణగణ శరణ శరణ విదళిత సురరి పుజాల, విదళిత సురరి పుజాల. మమ తాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం, భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ.
కులమత భేదాల అతీతుడై సిద్ధయ్యని సైతం శిష్యునిగా స్వీకరించి ప్రపంచానికే జ్ఞాన బోధ చేసిన దివ్య పురుషుడు మహాజ్ఞాని వీర బ్రహ్మేంద్రుడు. అది తెలుసుకొని జ్ఞానివైతే నీ జన్మ ధన్యం, తెలియక తికమక పడితే నీ కర్మే ప్రతిఫలం. శ్రీ గోవింద మాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ.
ధర్మానశేషేణ పావనాని చ సర్వశః.
రాలుక బుగ్గల కినారసాలల చూవలు అపర వీరభద్రుడి సంతానం వలె రాత్రంతా ఊరంతా భక్తుల నృత్యాలు. శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి సంబరం. ఇది ఒక గురువుకి, ఇది ఒక శిష్యునికి అవినాభావ సంబంధం. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం ఏలూరుపాడు క్షేత్రాన అత్యంత వైభవోపేత మహోత్సవం. కాలజ్ఞానంతో భవిష్యత్తు బ్రహ్మగా కొలువై ఉన్న ఆ స్వామి భక్తులకి ఇది పండగ సుధీనం. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం.
పరబంధనాత్. శ్రీ విష్ణువాచ. జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం సువర్ణామా సహస్రేణ పురుష సతతోత్థితః తమేవ ప్రార్థయా నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయం సువర్ణమస్యం చ యజమానసమేవ చ అనాథపురచారి జహాజన్మ హరిభక్తసహారి ఔరతే గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద.
మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం పూర్ణమదః పూర్ణమిదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం సర్వేషాం శాంతిర్భవతు.
సర్వేషాం శాంతిర్భవతు. సర్వేషాం పూర్ణం భవతు. సర్వేషాం మంగళం భవతు. సర్వే సంతు సుఖినః. సర్వే సంతు నిరా.
గుడి ఏదైనా ఘంటానాదం ఒకటే, సాంప్రదాయం ఏదైనా భక్తిభావం ఒకటే. సనాతన సాంప్రదాయాలను, హిందూ ధర్మాలను భావితరాలకు అందించే విధంగా భక్తుల హృదయాలలో ఆధ్యాత్మిక భావాలను పెంపొందిస్తూ ఆలయాలను సందర్శించే సంప్రదాయాలను పెంచాలి.
భక్తుల మనోభావాలను ఉన్నతంగా తీర్చిదిద్దటంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఈ ప్రయాణంలో ఏలూరుపాడులో ఎంతో ఐకమత్యంగా అంతా కలిసి చేస్తున్న ఇలాంటి భజన కార్యక్రమాలు ధర్మో రక్షతి రక్షితః అన్నట్లుగా సమాజాన్ని ప్రతిబింబిస్తూ గ్రామ విశిష్టతను పెంచుతున్నాయి, అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాయి.
శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం.
ఏలూరుపాడు క్షేత్రాన అత్యంత వైభవోపేత మహోత్సవం. కాలజ్ఞానంతో భవిష్యత్తు బ్రహ్మగా కొలువై ఉన్న
ఆ స్వామి భక్తులకి ఇది పండగ సుదినము. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి కళ్యాణం.
స్వస్తి.